మామూలుగా చాలా మంది తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. కానీ ఇలా పూజ చేసేటప్పుడు తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. వీటి కారణంగా లేనిపోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అందుకే తులసి మొక్కకు పూజ చేసేవారు తప్పకుండా కొన్ని రకాల విషయాలను దృష్టిలో ఉంచుకోవాలని, లేదంటే పూజ చేసినా కూడా ఆ ఫలితం దక్కదని పండితులు చెబుతున్నారు. అలాగే తులసి మొక్కను పూజించే సమయంలో కొన్ని నియమాలను కూడా పాటించాలి. అటువంటి వాటిలో తులసి మొక్కకు నీరు సమర్పించడం, దీపాలను వెలిగించడం కూడా ఒకటి. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పూజలు చేయకూడదని, అలాగే కొన్ని సమయాల్లో నీటిని సమర్పించకూడదని చెబుతున్నారు. ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు సమర్పించడం నిషిద్ధమని చెబుతూ ఉంటారు. అలాగే ఆదివారం తులసి మొక్కకు పూజ చేయకూడదని, దీపాన్ని వెలిగించకూడదని చెబుతుంటారు. మరి ఇందులో నిజ నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి మొక్కకు క్రమం తప్పకుండా నీరు పోసి పూజ చేయాలని చెబుతూ ఉంటారు. ఇలా చేస్తే ఇంటి సౌభాగ్యం కొనసాగుతుందని చెబుతుంటారు. అయితే ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు సమర్పించకూడదని అంటూ ఉంటారు. ఎందుకంటే తులసీమాత ఆదివారం రోజు విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుందట. ఆ రోజున తులసీమాతకు నీరు సమర్పిస్తే ఆ ఉపవాసానికి భంగం కలిగించినట్టు అవుతుందని, ఒకవేళ మీరు పూజ చేసినా కూడా ఆ పూజా ఫలితం దక్కదని చెబుతున్నారు. అదేవిధంగా ఆదివారం రోజు తులసి మొక్క వద్ద దీపాలు వెలిగించడం కూడా నిషిద్ధమని చెబుతున్నారు. తులసి మొక్కను ఆదివారం రోజు తాకకూడదట. తులసి మొక్క వద్ద సాయంత్రం అనగా సూర్యాస్తమయం తరువాత దీపాలు వెలిగించకూడదని చెబుతున్నారు. తులసీదేవి సూర్యాస్తమయం తరువాత నిద్రలోకి జారుకుంటుందని, ఈ సమయంలో వారి ఆరాధన ఆమోదయోగ్యం కాదని నమ్ముతారు. అలాగే సంధ్యవేళ సమయంలో నీటిని కూడా సమర్పించకూడదని చెబుతూ ఉంటారు. ఆదివారాల్లో కూడా తులసి దగ్గర దీపాలు వెలిగించకూడదట. నిజానికి ఆదివారాన్ని సూర్య భగవాని రోజుగా భావిస్తారు. తులసిని లక్ష్మీదేవి అవతారంగా భావిస్తారు. సూర్యుడు విష్ణువును కలిసి పూజించకూడదని చెప్తారు. అందుకే ఈ రోజున తులసిని పూజించడం లేదా తులసి దగ్గర దీపం వెలిగించడం నిషిద్ధం. అలా కాకుండా గ్రహణ సమయంలో తులసిలో దీపం వెలిగించకపోవడమే మంచిది.